వీళ్ళు చేసిన పనికి, తెలిసి తెలియకుండా చేసిన పనికి 2 లక్షలు గంగలో కలిపినట్టే అనమాట. భూమిలో అట్లా పోసినాం 2 లక్షలని. ఇప్పుడు మళ్ళా కొత్త బోర్ వేయాలి. లోపలైతే పైపులు తగులుతున్నాయి కదా, ఈ పైపులను తీయడమే కొంచెం ఇబ్బంది.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు ముచ్చట ఏంటంటే మా వాళ్ళు 2023లో వేసిన బోరు అది వాటర్ సరిగ్గా రావట్లేదని చెప్పేసి మనకు కంప్లైంట్ వచ్చింది. అయితే వాళ్ళు కంప్లైంట్లో ఏం చేశారంటే deep well, extra deep well కావాలని చెప్పేసి పంపునైతే అడిగారు అనమాట. మనం ఎక్స్ట్రా డీప్ వెల్స్ అయితే పంపించినాం, అవి ఇన్స్టాలేషన్ చేయడానికి వెళ్తున్నాం. అయితే మనకు వచ్చిన సమాచారం ప్రకారం ఏంటంటే ఏదైతే మనం వెళ్తున్నామో ఇప్పుడు పని చేయడానికి, ఆ బోరులో ఆల్రెడీ 22 పైపులు ఫిట్ చేసిరంట, జిఐ పైపులు. అవి కిందకి జారిపోయినాయి. అవి కిందకి జారిపోవడంతో 13 జారిపోయినాయి, 9 మనోళ్ళు ఎక్స్ట్రా డీప్ వెల్ ఫిట్ చేద్దామని వెళ్తే నేను రాకముందే ఇక్కడికి 9 బయటకు వచ్చినాయి, 13 కిందకి వెళ్ళిపోయినాయి అని చెప్పేసి మనకి వాళ్ళైతే కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు చెప్తున్నారు. అట్లానే మన దగ్గర వీళ్ళు పనిచేసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇప్పుడైతే ఆ బోర్ దగ్గరికి వెళ్తున్నాం మనం. అవి నిజంగా అందులో పడిపోయినాయా లేదంటే ఎవరైనా దొంగతనం చేసారన్నది మనకైతే తెలియదు. అవి మన దగ్గర మ్యాగ్నెట్ ఉంది, మ్యాగ్నెట్ వేసి చెక్ చేసుకోవాలి. అసలు బోర్ ఎంత డెప్త్ అన్నది కూడా తెలియదు అనమాట. అది ఇంతకుముందు చేసిన వాళ్ళు మన దగ్గర అయితే ఇప్పుడు పని చేయట్లేదు, మానేసిన వాళ్ళు. వాళ్ళకి తెలుసు ఆ బోర్ ఎంత డెప్త్ అన్నది. ఒకసారి ఆ బోరు దగ్గరికి వెళ్ళిన తర్వాత డీప్ మీటర్ వేసుకొని ఆ డెప్త్ చెక్ చేసి అసలు ఎంత డెప్త్ ఉందా అన్నది, డీప్ మీటర్ ఎంత పోతుంది అన్నది చూసుకొని దాన్ని బట్టి మనం ఆ పైపులు ఉన్నాయా లేవా అన్నది మ్యాగ్నెట్ వేసి చెక్ చేద్దాం. మ్యాగ్నెటిక్ అయితే తగిలినాయి అనుకోండి పైపులు ఉన్నట్టు, మ్యాగ్నెట్ అతుక్కోకపోతే అది పీవీసీ కాబట్టి ఫ్రీగా వెళ్ళి ఫ్రీగా వచ్చేస్తుంది. అందులో పైపులు ఉంటే మనకి అతుక్కుంటుంది పైపులకి. ఒకసారి అయితే అవి ట్రై చేద్దాం. పైపులు వస్తే ఓకే, రాకపోతే ఆ బోర్ ఎంత, దానివల్ల మాకు ఏం నష్టం జరిగింది అన్నది నేను అయితే ముందు ముందులో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. And welcome back to my channel. ఇప్పుడైతే మనం బోర్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఒకటి అడగటం మర్చిపోయాను, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంటి ఇది ఎప్పుడు చూసినా ఒకటే రోడ్డు చూపిస్తున్నారని అనుకుంటున్నారేమో, ఒకటే రోడ్డు కాదు, ఇక్కడ ఒక్క మెయిన్ రోడ్డు తప్ప మిగిలిన రోడ్లన్నీ ఇట్లానే ఉంటాయి. ఏమనుకోవద్దు, కాకపోతే మనం వేరే రోడ్లో ఉన్నాం, మొన్న వెళ్ళిన రోడ్డు కాదు ఇది. ఇది టౌన్కి దగ్గరే. మొన్న మనం ఒక వీడియో చేసాం స్టోన్స్ అమ్ముకుంటున్నారని, దానికి ఎదురుగానే అనమాట ఈ రోడ్డు. దానికి ఎదురుగానే మనం వెళ్తున్నాం సైటు. ఈ రోడ్డు డైరెక్ట్ లుసాకా పోతుంది, 200 కిలోమీటర్స్ కవమో ఉంటుంది అనమాట. మొత్తం గ్రావెల్ రోడ్డు ఉంటుంది. ఏంటంటే మనం టౌన్లో ఉన్నంతసేపే మనకి ఈ రోడ్డు తార్ రోడ్డు ఉంటుంది, ఈ మిగిలిందంతా గ్రావెల్ రోడ్డే. అన్ని టౌన్లోనూ ఇట్లానే ఉంటుంది, ఇదే అని కాదు. ఇదే బోర్ అండి, మనమైతే సైట్కి రీచ్ అయినాం. ఇదే బోరు. హృదయకాలేయం సినిమా చూసారు కదా, లాస్ట్లో హీరో ఎట్లా బతికిస్తాడు. ఇప్పుడు మనం ఈ బోరుకి ఆపరేషన్ చేసి బతికించాలన్నమాట. మనం ఆపరేషన్ ఫెయిల్ అవుతామో సక్సెస్ అవుతామో అన్నది తెలీదు. బోర్ మీద అయితే క్యాప్ పెట్టారు కదా, ఈ క్యాప్ తీసేసి మనం ఒకసారి బోర్లో అది డెప్త్ ఎంత, వాటర్ ఏ లెవెల్లో ఉంది ఒకసారి అయితే మనం చెక్ చేసుకుందాం. నా ఎదురుగా ఉన్నాడు కదా వర్కింగ్ సూట్ భుజాన్ని వేసుకొని, వీడు ఫస్ట్ ఇక్కడికి వచ్చిండు అనమాట. డిపిఎల్ ఎక్స్ట్రా డిపిఎల్ వాడు ఇన్స్టాలేషన్ చేయడానికి. మరి వీళ్ళు కింద ఉన్న అంటే సిలిండరు, కింద ఉన్న సిలిండరు వేరుంటుంది, నార్మల్కి డీప్కి కొంచెం హెవీగా ఉంటుంది అనమాట. ఆ సిలిండర్ చేంజ్ చేసి మనం పైపులు ఎక్కించాలి మళ్ళీ. అప్పుడు వీళ్ళు సిలిండర్ చేంజ్ చేయడానికి ఏమన్నా పైపులు బయటకు తీసినప్పుడు వీళ్ళు మంచిగా టైట్ చేయకపోతే ఏదైతే మనకి పైపుల్ని పట్టుకుంటుందో క్లాంపు, ఆ క్లాంపు సరిగ్గా టైట్ చేయకపోతే పైపులన్నీ కిందకి వెళ్ళిపోతాయి. వీళ్ళు ఆ మిస్టేక్ చేసిరా, లేదంటే వీళ్ళు చేసిందా, లేదంటే కమ్యూనిటీ వాళ్ళు ఏమన్నా ఓపెన్ చేయడానికి ట్రై చేసి ఫెయిల్ అయ్యిరా బయటకు తీయడానికి అన్నదైతే తెలీదు మనకి ఇప్పటి వరకు. వీళ్ళని అడిగితే మేము వచ్చేసరికి ఇట్లా ఉంది అని చెప్పేసి వీడు చెప్తాడు. కమ్యూనిటీ వాళ్ళు కూడా ఆ వాటి అంటే అవే పడిపోయినాయి అని వాళ్ళు చెప్తున్నారు. మనం ఏది నమ్మాలా ఏందన్నది అర్థం కావట్లేదు అనమాట. ఫస్ట్ అయితే పైన ఉన్న క్యాప్ తీసేసి బోర్ డెప్త్ వాటర్ లెవెల్ ఎక్కడున్నాయి అయితే ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఆ కాటన్ బాక్స్లో ఉన్నది డీప్ మీటరు, కొత్తది అనమాట అది. ఇంతకుముందు మా దగ్గర అట్లాంటివి రెండు ఉండే అనమాట. కొంతమంది హవాలాగాళ్ళు యూజ్ చేసి దాన్ని వాటిని నాశనం చేసిరనమాట. వాళ్ళకి దాని వాల్యూ తెలీదు, ఎట్లా వాడాలో తెలియదు. $200 పెట్టి ఒక్కొక్కటి $200 పెట్టి మళ్ళా USA నుండి తెప్పించండి మా సారు. దాన్ని నాకు చూడడానికి ఎట్లా ఉంటుందంటే ఒక కేబుల్తోనే వచ్చింది, దీనికి $200 అవసరమా అని మీరు అనుకుంటారేమో. దాని వాల్యూ అట్లా ఉంటుంది, దాని వర్కింగ్ అట్లా ఉంటుంది అనమాట. దాన్ని ఎట్లా వాడాలి, ఎట్లా కాపాడుకోవాలి. ఒక ఏదన్నా వస్తువు మనం కొనిచ్చినామంటే వాడకం తెలియదు వీళ్ళకి, ఎట్లా వాడాలి, వాళ్ళది కాదు కదా, డబ్బులు వాళ్ళవి కాదు కదా, వాళ్ళ ఇష్టం. వాళ్ళని కాదు, ఇంతకుముందు పని చేసిన వాళ్ళు కూడా మా దగ్గర బాగా సంకనాకి ఇచ్చారనమాట మా వాళ్ళని. అందుకనే మా సార్కి బాగా కోపం వచ్చి తీసి పడేసిండు అందరినీ. ఇప్పుడు ఇది వేస్తే మనకి వాటర్ లెవెల్ తెలుస్తుంది, అట్లనే డెప్త్ ఎంత అన్నది, బోర్ డెప్త్ ఎంత అన్నది మనకి తెలుస్తుంది అనమాట. కిందకి పోయి ఆగుతుంది. ఇది బోర్ లోపల వాటర్ తగలంగానే మనకి సౌండ్ చేస్తుంది అనమాట, కుయ్ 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 అని. అదే మనకి వాటరు ఆ లెవెల్లో ఉన్నాయని మనకి ఇండికేట్ చేస్తుంది. అప్పుడు మనం దాన్ని చెక్ చేసుకోవాలన్నమాట, ఈ లెవెల్లో వాటర్ లెవెల్ ఉందని చెప్పేసి మనకి తెలుస్తుంది. ఇప్పుడైతే మాకు సౌండ్ వచ్చింది కుయ్ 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 అని, అది ఎక్కడొచ్చిందని వాడు చెక్ చేస్తాడు. బాగా లోపలికి వదిలేసిండు. సౌండ్ ఆగే వరకు బయటకు తీసి దాన్ని మళ్ళా మనం కౌంట్ చేసుకోవాలన్నమాట, ఎన్ని మీటర్లలో మనకు తగిలిందని చెప్పేసి వాటర్ లెవెల్ దాన్ని బట్టి మనం ఇప్పుడు పైపులు ఫిట్ చేయడం, లోపల అసలు పైపులు ఉన్నాయా లేవా అన్న దాని స్టోరీ కూడా తెలుసుకోవాలి. అది ఎట్లా అన్నది ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మనం తెలుసుకుందాం. మా ఓడు వదిలేస్తాడు కానీ దాన్ని వాడు ఈజీగా కనిపెట్టవచ్చు. దొరికింది. ఇప్పుడు కిందకి ఆ బోర్ లెవెల్ చెక్ చేసుకోవడానికి కిందకు వెళ్తాడు అనమాట. మనకు వాటర్ లెవెల్ వచ్చేసి 62 మీటర్లో ఉంది వాటర్ లెవెల్. అట్లానే బోర్ లెవెల్ వచ్చేసి 67లో ఆగిపోయింది డీప్ మీటర్. కానీ మనకి రికార్డులోనేమో 96 మీటర్స్ చూపిస్తుంది. 96 మీటర్స్ అంటే ఆల్మోస్ట్ 300 ఫీట్స్ అనమాట. మనకేమో ఈ డీప్ మీటర్ 67 మీటర్లోనే ఆగిపోయింది. ఏమనుకుంటున్నాం, పైపులు అక్కడ ఉన్నాయి కదా ఆగిపోయింది ఏమనుకుంటున్నాము. ఇప్పుడు మ్యాగ్నెట్ వేసి ఆ పైపులను అయితే మనం అసలు అందులో ఉన్నాయా లేవా తెలుసుకోవాలి. మ్యాగ్నెట్ ఉంటే పట్టుకుంటుంది, సారీ పైపులు ఉంటే పట్టుకుంటుంది మ్యాగ్నెట్. ఆ పైపులు లేకపోతే ఫ్రీగా కిందకి వెళ్ళిపోయి ఫ్రీగా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే పీవీసీకి అతుక్కోదు కదా మ్యాగ్నెట్. ఈ తాడుకైతే మనం ఇప్పుడు మ్యాగ్నెట్ కట్టి బోర్ లోపలికి వదులుతాము. ఇప్పుడు ఈ సిలిండర్ ఉంది కదా, ఇది deep well cylinder. Normal cylinder కొంచెం షార్ట్ లెంత్ ఉంటుంది, ఇది కొంచెం లాంగ్ లెంత్ ఉంటుంది అనమాట. అదే డిఫరెన్స్. కొంచెం హెవీగా వర్క్ అవుతుంది, ఎందుకంటే బాగా డెప్త్లో ఉన్నాయి కదా. 63 మీటర్లు మనకి వాటర్ ఉన్నాయి. 63 మీటర్లు అంటే ఆల్మోస్ట్ 180 అడుగులు, 180 అడుగుల దగ్గర ఉందన్నమాట. ఇది డీప్ వెల్ హ్యాండిల్ ఇట్లా ఉంటుంది. Deep well handle normal handle వచ్చేసరికి స్ట్రైట్ ఉంటుంది, డీప్ వెల్ హ్యాండిల్ ఇట్లా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం డీప్ వెల్కి 20 పైపులు వస్తాయి. అదే నార్మల్ పంపుకి వచ్చేసి ఎన్ని పైపులు వస్తాయి అంటే 10 వస్తాయి. 30 మీటర్లు 100 అడుగుల వరకే వస్తుంది. డీప్ వెల్కి వచ్చేసి 200 అడుగుల వరకు అయితే వస్తుంది. మనం ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు, ఏం కాదు. వాడు దాని మీద ఆల్రెడీ మనకి మెన్షన్ చేస్తాడు, కానీ వాడు ఇచ్చేది అయితే 200 అడుగుల వరకే ఇస్తాడు పైపుల్ని. కాకపోతే దాని మీద మెన్షన్ చేస్తాడనమాట 250 అడుగుల వరకు ఫిట్ చేసుకోవచ్చు అని. ఇప్పుడు ఈ పైపులన్నీ మనం అందులో ఫిట్ చేయాలి. ఇప్పుడు అందులో ఆ బోర్లో పైపులు లేకపోతే ఇప్పుడు ఇక్కడున్న పైపులు అవతల ఉన్న పైపులు అన్నీ దీంట్లో ఫిట్టింగ్ చేయాలన్నమాట. అప్పుడు మనకి ఈ 62 మీటర్లో ఉంది కదా వాటర్ లెవెల్, 62 మీటర్లకి దాటి ఒక 80 మీటర్స్ వరకు మనం పోవాల్సి ఉంటుంది. అక్కడ పెడితే కానీ ఈ పంపు ఆకుండా నడుస్తుంది అనమాట. టైట్ చేస్తాను చూడండి, వాడు టైట్ చేసేది మ్యాగ్నెట్. ఇప్పుడు ఆ మ్యాగ్నెట్ని మనం బోర్లోకి వదిలి లోపల పట్టుకుంటుందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. అంటే వీళ్ళు పైపులు తీసినప్పుడు ఓన్లీ పైపులే వచ్చినాయి, పింజర్ రాడ్లు అయితే బయటికి రాలేదు. సో 22 పైపులు అంటే 30 మీటర్లో 33 మీటర్లో మనకి ఇవి ఉండాలి, పింజర్ రాడ్స్ తట్టుకోవాలి. పింజర్ రాడ్స్ అలా తట్టుకుంటే 33 మీటర్లు మనకి ఆగుతుంది అనమాట ఈ ఈ మ్యాగ్నెట్. 33 మీటర్ల వరకు మనం ఒక మార్క్ పెట్టుకుని ఆ మార్కు మీదుగానే ఆ లెవెల్ వరకే వదులుతున్నాము. ఇప్పుడు మనకి మళ్ళీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా వదులుతాం ఎందుకని చెప్పేసి అక్కడ మనకి తెలియాలి కదా, ఈ లెవెల్లో ఇది 33 మీటర్లు అని చెప్పేసి ఒక మార్క్ అయితే పెట్టుకున్నాం అనమాట. అక్కడ వరకు అయితే వీడు వదులుతాండు లోపలికి జోన్. మ్యాగ్నెట్ ఉంటే తట్టుకుంటుంది, మనకి సౌండ్ ఏర్పడుతుంది టక్ టక్ మని. లేకపోతే కింద వరకు తగిలే వరకు వెళ్ళి ట్రై చేద్దాం. పైపులు ఉంటే తట్టుకుంటుంది, పైపులు లేకపోతే ఇది ఎవరన్నా దొంగతనమైన చేసి వేసి ఉండాలి. ఎందుకంటే 9 పైపులు వచ్చినాయి మనకి. ఇంతకుముందు నార్మల్ పంపుకి ఫిట్ చేసిన వాళ్ళు 22 పైపులు ఫిట్ చేసినాం అని చెప్పేసి అన్నారు. కమ్యూనిటీ వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. మరి ఏది నిజం అన్నా తెలియదు. ఇప్పుడు ఈ మ్యాగ్నెట్ మీద ఆధారపడి ఉంది, పైపులు ఉన్నాయా లేదంటే దొంగతనం జరిగిందా అని చెప్పేసి. అది అందుకనే వాడు వదులుతాడు అనమాట. తట్టుకుంది వానికి తట్టుకుంది, వెళ్తలేదు, మ్యాగ్నెట్ తట్టుకుంది. అర్థమైపోయింది. ఆ మూడు దగ్గరికి మేము 33 మీటర్లు అని చెప్పేసి వేసినాం అనమాట లెక్క. కరెక్ట్గా అది అక్కడికి వెళ్ళంగానే పట్టుకుంది. ఇప్పుడు ఎట్లా అంటే మనకి ఈ పైపులు బయటికి తీయాలి. ఈ పైపులు బయటికి తీయాలంటే ఆ 13 పైపులు కిందకి జారిపోయి 66 67 మీటర్ల వరకు వచ్చి ఆగినాయి అనమాట. కాకపోతే పింజర్ రాడ్లు పైకి ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ 66 మీటర్లు పోను ఇంకొక 66 మీటర్లు ఆగింది. ఇప్పుడు పైనుండి 66 మీటర్ల వరకు మనం మిగిలిన రాడ్లు దించుకుని అవి పట్టించుకుని పై మ్యాగ్నెట్కి అతికించుకుని లేపాలి. ఇంత 96 మీటర్లు లేపాలంటే మనతో కాదు, చేతుల మీద అవ్వదు. చైన్ బ్లాక్ ఏమైనా తెచ్చుకుని లేపాలి. లేదు ఇవన్నీ వద్దనుకుంటే వేరే బోర్ వేసుకోవడమే. ఎందుకంటే అవి ఆ మ్యాగ్నెట్ ఎంతవరకు ఆపుతుందన్న తెలీదు మనకి. ఒక్కసారి జారిపోయినా జారిపోయినట్టే, మళ్ళీ ఫస్ట్ నుండి చేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఆఫీస్కి ఫోన్ చేసి మా సార్ని అడిగి ఆయన తీసుకుంటాడు ఫైనల్ డిసిషను. దాన్ని బట్టి మనం ఈ బోర్లో నుండి పైపులు తీయాలా లేదంటే వేరే బోర్ వేసడా అన్నది చెక్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఇక్కడ 2 డ్రై
అయితే నేను అక్కడ ప్లేస్ అయితే వదిలేసి కౌన్సిల్ ఆఫీస్కి అయితే వచ్చేసినాను. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఆ బోరు మనం ఆ బోర్లో ఉన్న పైపులు తీయాలంటే ఫస్ట్ మన మ్యాగ్నెట్ 13 పైపుల్ని పట్టుకుని ఉండాలి. ఫస్ట్ పైపుని పట్టుకోవాలన్నమాట. అది పట్టుకుని మనం బయటికి తీసేటప్పుడు 1 by 1 మళ్ళీ పైపులు దించుతాం కదా, ఆ మ్యాగ్నెట్ అంటుకునే వరకు మనం జిఐ పైపులు దించుతాం. జిఐ పైపులు పుష్ చేస్తూ ఉంటే కిందకి పోతూ ఉంటుంది, తాడుతో అయితే పోదు, అక్కడక్కడ ఆడుతూ ఉంటుంది. సో మనం ఇక్కడ జిఐ పైపులు యాడ్ చేసుకుని కిందకి దించాలి. మనం పుష్ చేసుకుంటూ పోతాం కాబట్టి పోతుంది కిందకి మ్యాగ్నెట్. పోయి కింద పైపుని పట్టుకోవాలి. ఇక్కడ 67 మీటర్లో ఉన్న అది పట్టుకోవాలన్నమాట. అక్కడ పట్టుకుంటే
మళ్ళీ మనం 1 by 1 1 by 1 1 by 1 పైపులు తీసేస్తాం కదా. ఇది 67 మీటర్లు వరకు ఏదైతే పైపులు దించినామో ఆ పైపులు తీసేస్తాం కదా, ఒక్కొక్కటి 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 ఒక్కొక్కటి. 67 మీటర్లు అంటే మొత్తం 22 పైపులు దించాలి. 22 పైపులు దించి మనం ఆ 22 పైపులు తీస్తే ఈ కింద ఉన్న పైపులు అయితే మనకు పైకి వస్తాయి. అవి రావాలి అంటే ఇవి ఈ పైపులు ఆ మ్యాగ్నెట్ని హోల్డ్ చేసి ఉండాలి, అప్పుడైతేనే అది పట్టుకుంటుంది. లేదంటే మనం ఫెయిల్ అవుతాం అనమాట ఆ పైపులు తీయడానికి. అయితే ఇంకొక ఆలోచన ఏముందంటే మా సారుండి ఇవన్నీ చేసే కన్నా అది మనం ఫెయిల్ అవుతాం ఎట్లయినా సరే వేరే బోర్ వేసేద్దాం అని చెప్పేసి అన్నారనమాట. అయితే ఇప్పుడు మనం అక్కడ ఆల్రెడీ 2 బోర్లు డ్రిల్ చేసినాము, డ్రై అయినాయి. ఇది మూడో బోరు. ఒక్కొక్క బోరుకి ఇక్కడ డబ్బులు 5,000 కోచ. 5,000 కోచ అంటే మనకి ఇండియా డబ్బులు వచ్చేసి ఖచ్చితంగా నార్మల్గా చెప్తున్నా ఒక 15,000 అవుతాయి. ఒక్క బోరుకు వచ్చి 15,000 స్పెండ్ చేసినాం అనమాట. అంత డీజిల్ అవుతుంది అంటే అవుతుంది. ఒక్క పాయింట్కి 100 మీటర్లు 300 అడుగులు కొట్టాలి కదా, ఖచ్చితంగా అవుతుంది. అది జస్ట్ నార్మల్గా చెప్పాను నేను. ఫార్మేషన్ మామూలుగా యావరేజ్ చేశాను. ఫార్మేషన్ బాగుంటే అది, ఫార్మేషన్ బాగోకపోతే ఇంకా అంతకన్నా ఎక్కువ అవుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఆ కంప్రెసర్ వచ్చి నిమిషానికి 5 లీటర్లు తాగుతుంది అనమాట. నిమిషానికి 5 లీటర్లు పుస్సమని ఎగిరిపోతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. సో మనకి 5,000 క్వాచా అయింది ఆ డబ్బులు అయితే. ఒక్కొక్క బోర్కి 15,000, 45,000 ఇండియన్ రూపీస్ అయినాయి అనమాట 3 బోర్ల మీద. ఆ కేసింగ్ అన్నీ ఎట్లేదనుకున్నా 1 లక్ష రూపాయలు అయితే అయ్యింది. ఆ కేసింగ్లు వేసుకొని వీళ్ళ తిండి, వీళ్ళ నైటు, మళ్ళా ఇదేది బోర్ వరకే. తర్వాత మళ్ళీ హ్యాండ్ పంపు కొన్నాం కదా, హ్యాండ్ పంపు కొని పంపించినాం. హ్యాండ్ పంపు ఆ పైపులు ఉన్నాయి కదా లోపల 13 పైపులు, అదంతా ఒక సెట్ లెక్క. సెట్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ 12,000 నడుస్తుంది. 12,000 కోచ. 12,000 కోచ అంటే దగ్గర దగ్గర 36,000 వరకు అవుతుంది. 36,000 రూపాయలు అది కూడా గంగలో కలిసిపోయినట్టే. వేరే బోరు కొడితే మళ్ళీ వేరే బోరుకి మనం డీజిల్ లెక్కేసుకోవాలి. ఎట్లేదనుకున్నా దగ్గర దగ్గర ఒక 2 లక్షలు ఖర్చు వస్తుంది. ఎందుకంటే మళ్ళీ మనం పంప్ టెస్టింగ్ చేసిరు మనోళ్ళు, సిమెంట్ బ్యాగులతో అదంతా కాంక్రీట్ వర్క్ చేసిరు, ఇవన్నీ లెక్కేసుకోవాలి కదా. దగ్గర దగ్గర ఆ ఒక్క బోరుకి 2 లక్షలు ఊరికి గంగలో పోసినట్లు అయిపోయిందనమాట. అది మా పరిస్థితి. ఎట్లా అంటే తెలిసి తెలియని పనులు ఇవన్నీ. దాంట్లో 22 పైపులు దించాల్సిన అవసరం లేదు. అంత వాటర్ అంత డెప్త్లో ఉన్నప్పుడు వాటర్ డీప్ వెల్ వేసుకోవాలని అప్పుడే చెప్తే అప్పుడే అయిపోయేది. తెలిసి తెలియకోకుండా చేసిన పనులకి ఇప్పుడు కంపెనీ భరించాల్సిన నష్టం అక్షరాల 2 లక్షలు అనమాట. ఇది జస్ట్ యావరేజ్గా నేను వేసింది.
నేను వేసింది, నేను చెప్పేది మట్టుకు ఇది జస్ట్ యావరేజ్గా అంతే. ఇట్లా ఉంటాయి ఈ ఫీల్డ్లో. ఇప్పుడు ఏమనుకుంటారంటే అందరూ నాణ్యంకి ఒకవైపు, కాయిన్కి ఒకవైపు చూస్తారు, రెండో వైపు చూడరు. ఇప్పుడు మనం ఒక సైట్కి వెళ్ళినామంటే అది డ్రై అయితే మళ్ళీ వేయాలి, డ్రై అయితే మళ్ళీ వేయాలి. అట్లా 3 బోర్లు వేయాలన్నమాట. డ్రై అయితే 3, మనం మూడోది సక్సెస్ చేసి చూపించాలి. అప్పుడు అది కూడా సక్సెస్ కాకపోతే అప్పుడు చేంజ్ చేస్తారు, లేదంటే అప్పుడు వరకు అసలు సైట్లు చేంజ్ చేయరు. అక్కడే వేయాలి. 3 బోర్లు వేస్తే కానీ సైకిల్ చేంజ్ చేస్తారన్నమాట. 3 బోర్లకి మనం ఎట్లేదనుకున్నా 100 మీటర్ల వరకు అయితే పోతాం, 300 అడుగు వరకు అయితే పోతాం వాటర్ కోసం. ఈ వాటర్ పడకపోతే అప్పుడైతే వాళ్ళు సైట్ని చేంజ్ చేస్తారు. ఈ విధంగా ఉంటాయి మా కష్టాలు. ఇప్పుడు ఆ 2 లక్షలు నేను జస్ట్ యావరేజ్గా చెప్పిన 2 లక్షలు గంగలో కలిసిపోయినట్టే. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.